ఈ వీడియో ఇంతకుముందు ఎవరో చేసి ఉంటారు యూట్యూబ్లో, కానీ నేను చేస్తున్నానండి, మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఇది హిందువులకు చాలా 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 ఇంపార్టెంట్ వీడియో. మీరు ఊహించి కూడా ఉండరు, ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి, జాగ్రత్త పడాలి. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కుదిరితే ఈ వీడియో కాస్త పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. అమాయకత్వం అనే గుణం ఉంటుంది చూసారు, అందులో చెడ్డ విషయం కానీ దుర్మార్గం కానీ ఏమీ లేదండి. కానీ ఆ అమాయకత్వంతో మన కళ్ళు మూసుకుపోతే మనమే పాడైపోతాం. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఇంతకీ విషయానికి వచ్చేస్తాను. మనకి ఈ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, అలాగే రకరకాల భక్తి టీవీ ఛానల్స్లో భక్తి పేరుతోటి రకరకాల పూజలు, పూజకు సంబంధించిన వస్తువులు, అవి వాడాలి, ఇవి వాడాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలని ఇవన్నీ బ్రెయిన్ వాష్ చేసి అంటగట్టి తద్వారా ఇతర షాపులు, పూజా ద్రవ్యాల షాపులు తెరిచి విపరీతంగా బిజినెస్ చేస్తూ ఉంటే, ఈ విగ్రహాలు ఇలాంటివి కూడా ఎక్కువగా ఈ అలీగఢ్, మొరాదాబాద్ వైపు, అలాగే తమిళనాడు సైడ్ కూడా, రామేశ్వరం, చిదంబరం వైపు కూడా ఎక్కువ మంది వేరే మతస్థులు తయారు చేస్తారన్న విషయం కూడా ఇంతకు ముందు నేను ప్రూఫ్ తోట విజువల్స్, వీడియోస్ కూడా చూపిస్తూ వీడియో చేశాను. ఇప్పుడు మీరు దయచేసి ఈ వీడియో ఒకసారి చూడండి. శంఖాలు సముద్రాలతో దొరుకుతాయండి. పాపం జాలర్లు వలేసి పడతారు. బెంగాల్ తీరము, అలాగే గుజరాత్ తీరము, అలాగే సౌత్లో ఉన్న ఈ సముద్ర తీరాల్లో కూడా వలలేసి పట్టేస్తే శంఖాలు వస్తాయి. ఆ శంఖాలను వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రకాల బ్లీచ్లు, కెమికల్స్ వేసేసి రుద్దగా రుద్దగా శంఖం మీద ఉండే పాచులు అవన్నీ పోసేసి బాగా తెల్లగా కాస్త శంఖాలు మెరుస్తాయి. వాళ్ళ దగ్గర నుండి బస్తాలకు బస్తాలు శంఖాలు పాపం ఆ జాలర్ల నుండి తక్కువ రేటుకి బాగా కొనేసి ఇప్పుడు అవి హిందువులందరికీ అమ్మాలి. అమ్మాలంటే ఏం చేయాలి? వాళ్ళకి ఏదో ఒక మహత్వం అందులో కనపడాలి. చాలా గొప్ప మహత్వపూర్ణమైన శంఖము, ఇది పెట్టేసుకుంటే కుబేరులు అయిపోతారు, అప్పులు తీరిపోతాయి, మీ కోరికలన్నీ సిద్ధిస్తాయి అనేసేసి ఒక కలరింగ్ ఇవ్వాలి, అవునా కాదా? దానికోసము వీళ్ళు చేస్తున్న పనులు చూడండి. బస్తాలు బస్తాలు శంఖాలు పాప జాలర్లో నోరు కొట్టేసి తక్కువ రేటుకి కొనుక్కొచ్చి వాడికి కాస్త సెంటిమెంట్ కోసం పసుపు కుంకాలద్ది కింద తమలపాకేసి దాంట్లో కాస్త బియ్యం వేసి దాంట్లో కాస్త శంఖం పెట్టి మరలా అక్కడ ఏదో శంఖాలన్నీ కూడా పేర్చి వందల వేల కొద్ది శంఖాలు ఏదో పూజ చేస్తున్నట్లుగా ఆ శంఖాలు కాస్త ఏదో పానకమో తీర్థమో ఏదో అన్నిట్లో పోసిపెట్టి ఎవరో గెడ్డమై అన్ని తీసుకొచ్చేసి అక్కడ కూర్చోబెట్టి, ఆడాలకు పనే ఉంది, ఆడాలు మొత్తాన్ని తీసుకొచ్చేసేసి తమలపాకులు పసుపు కుంకాలంటే లేడీస్ పరిగెడతారు సెంటిమెంట్కి, వాళ్ళందరినీ ఆడ కూర్చోబెట్టి ఏదో పెద్ద పూజలు బ్రహ్మాండాలు బద్దలయ్యే పూజలు ఏవో జరిపిస్తున్నట్లుగా వీడియోలు తీసి మరీ సోషల్ మీడియాలో ముందు ప్రచారం చేసి బాగా ప్రచారం అయిపోయిన తర్వాత ఆ శంఖాలు కస్టమర్లు అమ్మటం మొదలు పెడతారండి. అర్థమవుతుంది కదా? ఇందులో మీ యొక్క రహస్యం తెలుసుకోవాలి, మీకు చాలా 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 అవసరం. మరి మీకు తెలుసో లేదో కానీ ఈరోజు తెలుసుకోండి, చాలా అవసరము. తెలియకపోతే ప్రమాదం కూడా. ఏదైనా ఒక వస్తువు మనం కావాలి అనుకుంటే, మనకి కొనుక్కోవాలి, మనకి నీడ్ అనుకుంటే ఎక్కడ దొరుకుతాయో తెలుసుకుంటాం, షాపుకి పోతాం, లేదంటే ఆన్లైన్లో తెచ్చుకుంటాం, అవునా? అలా కాదు, మనం కళ్ళతో చూడగానే మెస్మరైజ్ అయ్యి మనం కూడా అర్జెంటుగా ఆర్డర్ పెట్టి కొనుక్కొచ్చుకోవాలి, ఇంట్లో పెట్టేసుకోవాలి, దీంట్లో ఏదో అద్భుతం ఉంది, ఏదో మొత్తానికి ఇందులో ఒక శక్తి ఉంది, ఈ వస్తువు మన ఇంటికి తెచ్చి అలా పెట్టి పెట్టగానే మనకి అద్భుతాలు జరుగుతాయి, మన కష్టాలన్నీ తీరుతాయి అని మీకు అనిపించి మీ అంతటే మీరే గబగబా ఆర్డర్ పెట్టి అవసరం ఉన్నా లేకపోయినా కొనాలంటే ఏం చేయాలి? ఇదో ఇలాంటి దొంగ పూజలే చేయాలన్నమాట. వస్తువులు షాప్ కోసం కొనుక్కొచ్చి ఆ కొనుక్కొచ్చిన అన్నీ పేర్చి ఏంటో పెద్ద భారీ స్థాయిలో పూజలు చేస్తున్నట్టుగా ఒక డెకరేషన్లో చేసేసి, ఈ సినిమా వాళ్ళు సెట్స్ వేస్తారు చూస్తారు, షూటింగ్లకు అట్లా ఒక సెట్ లాగా వేసేసి అవి మొత్తం కెమెరాగ్రాఫర్ తోటి షూట్ చేయించేసేసి ఇక యూట్యూబ్లోను సోషల్ మీడియాలో వదిలేయడం. అవి చూడగానే ఆ జనాలు ఏవో పెద్ద తీసుకొచ్చి పూజలు కూడా చేశారు, మనందరం తలా ఒకటి కొనుక్కుందామని వాళ్ళకి ఫోన్ చేసి ఆర్డర్ పెడితే ఇంత రేట్ అని చెప్పి ఆ శంఖము ఒక్కొక్క శంఖం 10 పరకా కూడా పడదు, ఆ జాలర్ల నోరు కొట్టి పట్టుకొచ్చి వేలాది రూపాయలు ధరకు అమ్ముతారండి. మేము విశేషంగా పూజ చేయించాము, మంత్రాలతో పూజ చేయించాము, హోమం చేయించాము, ఇది గొప్పది, మీ ఇంట్లో అలా పెట్టుకోవడమే అనే ఒక కలరింగ్ ఇవ్వడానికి ఇలాంటి పనులు. అందులోనూ వీళ్ళు మహిళలు అయ్యి ఉండి ఇత్తడి షాప్ నడుపుతూ ఈ పనులు చేస్తున్నారంటే ఏం చేయాలి మీరు చెప్పండి. మొన్న ఒక వీడియో చేశా, అసలు ఆశ్చర్యం వేస్తుంది నాకే చూస్తుంటే. రకరకాల దేవతల విగ్రహాలు మొత్తం కొనుక్కొస్తారు, కొనుక్కొచ్చేసి షాపులోనే పూజలు చేసేస్తారండి. చిన్న చితగా సీరియల్స్లో యాక్ట్ చేసిన యాక్టర్స్ మొత్తాన్ని పట్టు చీరలు కట్టించి తీసుకొచ్చేస్తారు, అలా అలా తిప్పుతారు, వాళ్ళతో పూజలు చేపిస్తారు సినిమా వాళ్ళతోటి, చేపించేసేసి యూట్యూబ్లో వదులుతారు. అంటే మేము ఈ విగ్రహానికి పూజలు చేశాము, విగ్రహం కాదు అమ్మవారు, మీరు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవడమే, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు అనేసి ప్రచారాలు చేసి ఎక్కువ ఎక్కువ రేట్లకి అమ్మడం. మనకి అసలు అప్పుడు దాకా కొనుక్కోవాలనే ఐడియా లేకపోయినా కూడా, అసలు ఆలోచన లేకపోయినా కూడా వీళ్ళు వీడియోలు చూస్తే ఎలా ఉంటాయంటే మనం కూడా అర్జెంటుగా ఒకటేదో ఆ పూజ చేశారు తెచ్చుకొని అలా ఇంట్లో పెట్టేసుకుంటే మనకున్న సమస్యలు తీరుతాయేమో. ఈ ఆరాటమే మనకుండే ఈ ఆరాటమే అవతల వాళ్ళు కష్టపడకుండా ఒళ్ళు అంచకుండా కోట్ల రూపాయల వ్యాపారం వాళ్ళతో చేపిస్తుంది, వాళ్ళు కుబేరులైపోతున్నారు. ఇప్పుడు మీకు అసలు విషయం చెప్తాను. ఎప్పుడూ కూడా పూజించిన విగ్రహాన్ని అమ్మకూడదు. అండర్లైన్ చేసుకోండి. కావాలంటే నేను చెప్పిన విషయం తీసుకెళ్ళి ఎవరంటే పెద్దల్ని, వేద పండితుల్ని, మహాత్ములు ఉంటారు, అడగండి. పూజించిన విగ్రహాలు ఎప్పుడు అమ్మకూడదండి. కడుపు కన్నం తినే వాళ్ళు ఎవ్వరు ఆ పని చేయరండి. పూజించిన శంఖాలు, పూజించిన విగ్రహాలు ఇవన్నీ కూడా డబ్బుకు అమ్మకూడదు. నువ్వు పూజించిన దాన్ని మళ్ళీ ఎలా ప్యాక్ చేసి థర్మాకోల్ వేసి ప్యాకెట్లు పెట్టి కవర్లో చుట్టి పార్సిల్ పంపుతారు? కడుపు కన్నం తినడం లేదా వీళ్ళు? కనీసము కొనుక్కునే వాళ్ళని ఆలోచన చేయరా? మనకి కావాలనుకుంటే ఒక విగ్రహం ఏదైనా చక్కగా ఆగమశాస్త్రం ప్రకారం చక్కగా కుదిరిగ్గా ఉన్నది, మటసంగా మన ఇంట్లో పెట్టుకోవడానికి ఎంత చిన్నది కావాలో ఆ సైజులో చక్కగా తెచ్చుకొని మనం దాన్ని ముందు అసలు ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ అంటే పూజ మొదలు పెట్టడానికి ముందే శుభ్రంగా దాన్ని నీట్గా తోమేసుకొని అయిపోయిన తర్వాత శుద్ధోదకంతో పంచామృతాలతో వాటితో అభిషేకాలు అవి చేసేసుకొని ఆ రోజు కాస్త ప్రత్యేకమైన పూజ చేసి అలంకరించి పాయసం ఏదో ఒకటి నైవేద్యం పెట్టి నేతి దీపారాధన చేసి హారతులు ఇచ్చి అలాగే ఉండిపో మా ఇంట్లో అని ఒక మనం ప్రార్థించి అప్పటి నుంచి మనం పీఠం మీద పెట్టుకుంటాం. దేవాలయాలు అయితే ప్రాణప్రతిష్ఠ అది కార్యక్రమాలన్నీ కూడా ఆగమశాస్త్రం ప్రకారము మంత్రోక్తంగా వేరే నియమాలతో చేస్తారు. దేవాలయాల్లో పెట్టాల్సిన పెద్ద పెద్ద విగ్రహాలు కూడా వీళ్ళు ముందే వీళ్ళ షాపులో పూజలు చేసేస్తున్నారండి. ఏంటంటే దేవుడి విగ్రహాలు చూపించి దేవుడి పేరుతో వ్యాపారం. శంఖాలు తీసుకొచ్చి వీళ్ళని తగలయ్యా, శంఖాలు కూడా పూజలు పెట్టేసి శంఖాలకు పూజలు చేసి ఆ శంఖాలను మేళల్లో పెట్టుకుని కలిసి వస్తాను ఆ శంఖాలు పార్సెలు చేసి అమ్ముతున్నారు. ప్రతి వస్తువు దీపారాధన కుందులతో సహా వీళ్ళు దీపాలు వెలిగించేసేసి ఇతర షాపు నిండా పెట్టి వీడియోలు తీసి ఆల్రెడీ అమ్మవారికి లేదంటే దేవుడికి వెలిగించింది అది తీసిపోయి మీరు వెలిగించేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇంకొకళ్ళు పూజ చేసిన విగ్రహాన్ని కొనుక్కోకూడదు. ఇంకా మీకు ఒక రహస్యం తెలుసా? ఇంకొకళ్ళు పూజించి నువ్వు తీసుకొని విగ్రహాన్ని తీసుకునే ముందు కూడా మీరు ఆలోచన చేయాలి, ఇచ్చేవాళ్ళు ఎవరో ఎలాంటి వాళ్ళు మనకి తెలియనప్పుడు. ఎందుకంటే కొందరు కొన్ని తాంత్రిక దేవతలకి, కొన్ని తీవ్ర శక్తులకి, విగ్రహాలకి మంత్రాలు వేసి, అంటే కొన్ని వశీకరణ మంత్రాలు అలాంటివి ఉంటాయన్నమాట. ఆ మంత్రాలు కూడా ఒక ప్రత్యేక ప్రాసెస్ ప్రకారం మంత్రాలు వేసి మనకి ఇచ్చారనుకోండి, మనం ఇంట్లో ఆ విగ్రహాన్ని పూజ చేయడం మొదలు పెడితే మతి కూడా పోతుంది, కొద్ది రోజులు పిచ్చోళ్ళు అయిపోతారు. లేదా ఎవరు మనకి ఇచ్చారో వాళ్ళు కంప్లీట్గా సరెండర్ అయిపోతారు, వశీకరణం అయిపోతారు. రకరకాల బయటికి పబ్లిక్లో చెప్పలేని అన్ని సమస్యలు వస్తాయి. ఎవరైనా ఒక విగ్రహము వారు అర్చించి ఆరాధించి సాత్వికమైనది అది కూడా మీకు ఇస్తున్నారంటే వారు ఎవరు? మీ ఇంట్లో పెద్దవాళ్ళు, మీ పూర్వీకులు అయి ఉంటారు, లేదంటే మీ గురువులు అయి ఉంటారు. ఇంకెవరైనా మీకు తెలిసిన వాళ్ళు మహానుభావులు భాగవతోత్తములు వారు చేసి పెద్దవారైపోయి చెయ్యలేక చేసే వాళ్ళు ఎవ్వరు లేక మీలో ఉన్న భక్తి నిష్టలు చూసి పోనీ ఇన్నాళ్ళు మేము సేవించాము, ఇహ సేవించలేకపోతాం, మీరు సేవిస్తారులే అని ఆ ప్రేమగా ఇవ్వడం. ఇదిగో ఈ విధమైన పద్ధతిలో అయితే తీసుకోవచ్చు. లేదా మనకి ఎక్కడైనా అనుకోకుండా దొరికింది, ఎవరో ఏ నీళ్ళల్లోనే వేసుంటారో అది మనకి దొరికింది, అది మనం తీసుకొచ్చి మళ్ళీ శుభ్రంగా కడిగి చేసి పెట్టేసుకుంటాము, దోషం ఉండదు. అలా కాకుండా ఎవరు పడితే వాళ్ళు పూజలు చేసిన విగ్రహాలని, పూజలు చేసిన శంఖాలు, పూజలు చేసిన వస్తువులు, పూజలు చేసిన యంత్రాలు ఇవన్నీ కూడా ఇదో తీసుకో అని ఇస్తే ఎవరో ఏంటో తెలియకుండా తీసుకోకండి. దానికి వశీకరణ మంత్రాలు కూడా ఎక్కిస్తారు. మీరు చేయటం మొదలు పెట్టారంటే వాళ్ళకు వశమైపోతారు, లేదంటే పిచ్చోళ్ళు అయిపోతారు, కొన్నాటికి మతైపోతుంది. నేను చెప్పిన అన్నీ కూడా నా మాటలకు నేను కట్టుబడి ఉంటున్నాను. మీరు కావాలంటే ఎవరైనా పెద్దవాళ్ళు పండితులకి ఈ వీడియో తీసుకెళ్ళి చూపించి అడగండి, వాళ్ళు ఏదో చెప్తారు. నేను చూసారండి ఒకసారి గుజరాత్లో ఒక పెళ్ళయి ముగ్గురు ఆడపిల్లలు ఉన్న మహిళని ఒక బాబాజీ వశం చేసుకోవడానికి ఏదో స్త్రీ వశీకరణ మంత్రానికి సంబంధించి కొన్ని జపాలు చేసి చేసి ఏదో ఒక శక్తి విగ్రహాన్ని ఆవిడకి ఇచ్చాడు, పూజ చేసుకో బాగుంటుందని. ఆవిడ చేయడం మొదలుపెట్టిన తర్వాత కొద్ది రోజులకి సూరత్ ఆవిడది, ముగ్గురు పిల్లల తల్లి, భర్తని పిల్లల్ని వదిలిపెట్టి బంగారం తీసుకుని ఆ బాబాజీతో పారిపోయింది. నా వయసు చిన్నదే కావచ్చు, నేను దేశమంతా చూసిన దాన్ని, బయట పెరిగిన దాన్ని, బయట చదువుకున్న దాన్ని, నానా రకాలు ఈ సాంప్రదాయాలు, విన్యాసాలు, విద్యలు, ఎక్స్ట్రాలు మొత్తము చూసిన దాని కళ్ళతోటి అనుభవం నాకు ఇలాంటి విషయాల్లో చాలాగే ఉంది. కాబట్టి నేను మీ మేలుకోరు చెప్తున్నా, ఈ ఎక్స్ట్రాలని ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ మీడియాలో ప్రోత్సహించకండి. షాపుల్లోనే పూజలు చేసి, షాపుల్లోనే పేరెంటాలు చేసి, షాపుల్లోనే హోమాలు చేసి, షాపుల్లోనే వ్రతాలు చేసి ఆ వస్తువులు మీకు అంటగడితే మీరు కొనుక్కోకూడదు. ఎవరు పడితే వాళ్ళు యంత్రాలని, దేవుడి విగ్రహాలని, ఏమిటి అంటే ఇత్తడి లేదంటే లోహాలతో చేసినవి, మెటల్వి వాటికి ఎక్కువ మంత్రాలు. ఈ ఇత్తడి, రాగి ఇలాంటి వెండి, బంగారము, పంచలోహాలు ఇలాంటి లోహాలతో చేసిన విగ్రహాలు, లేకపోతే యంత్రాలు, లేకపోతే అంటే శంఖాలు, ఇలాంటివి ఏమైనా సరే న్యాచురల్ వస్తువులు కానీ మీకు తెలియని వాళ్ళు ఇస్తే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ సబ్జెక్ట్ ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, చాలా లోతైన సబ్జెక్ట్. మీకు జస్ట్ బేసిక్గా అర్థమైతే చాలు. మొహం మీద అడ్డంగాను నిలువుగాను గుంటగాను 10 బొట్లు పెట్టుకుంటే భక్తున్నట్లు కాదండి. 10 బొట్లు పెట్టుకుంటే గొప్ప జ్ఞానులు, సాధన చేసిన స్థితప్రజ్ఞలు కూడా కాదు అర్థం. కూటి కోసం కోటి విద్యలని, వ్యాపారాల కోసం వీళ్ళ దుంప దగ్గర హిందువుల దగ్గర నుండి హిందువులకి ఉన్న భగవద్భక్తి, పూజల పిచ్చి, ఏవో కష్టాలు తీరతాయి పలానా వస్తువులు పెట్టుకుంటే అనే ఒక సెంటిమెంటు, ఇలాంటి ఆకర్షణలు, వీటి కోసమే, వీటి మీదే వీళ్ళు బతుకుతున్నారు. ఇంతమందిని మోసం చేస్తున్నామే అనే ఆలోచన కూడా వీడికి కలగకపోవడం ఆశ్చర్యం చూడండి. ఇలాంటి విషయాల్లో హిందువులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పూజించిన వస్తువులు కొనకూడదు. తెలియకుండా ఎవరు పడితే వాళ్ళు ఇచ్చే వస్తువులు తీసుకోకూడదు. వస్తువులు అంటే నా ఉద్దేశము విగ్రహాలు, శంఖాలు, గవ్వలు ఇలాంటివి ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు. అనన్యమైన భక్తితోటి శుద్ధ సాత్వికమైన దేవతలను, ఈ వంశాచారాన్ని దాని ప్రకారము పెద్దలు ఏర్పరిచిన పద్ధతుల ప్రకారము చక్కగా ప్రేమగా ఉన్నంతలో సాత్వికంగా ఆరాధించుకోండి. నిరంతరం భగవన్నామ స్మరణ చేసుకోండి, భగవద్గీత చదువుకోండి. యోగా, ధ్యానము, వ్యాయామము, మంచి క్రమశిక్షణ, మంచి ఆహారము, కంటి నిండా నిద్ర, మానసికంగా ప్రశాంతంగా ఉండటము, నిరాడంబరమైన జీవితం, ఉన్నతమైన సదాలోచనలు, ఇలాంటి మంచి లక్షణాలు పెట్టుకుంటే మంచి హిందువులుగా ఉంటారు, ఆధ్యాత్మిక సాధనలో ఎదుగుతారు, పరమార్థాన్ని పొందగలుగుతారు. ఇలాంటి పిచ్చిలో పడకండి. పిచ్చి ప్రచారాలు, పిచ్చి వస్తువులు, ఇత్తడి షాపులలో గొడవలు, ఏవో మేము ఆడ హోమాలు చేపించాం, మీకు యంత్రాలు పంపుతాము, ఇక్కడ జపాలు చేయించాం, మీకు యంత్రాలు పంపుతాము, ఇవన్నీ కూడా నమ్మకండి హిందువులారా. మీకు బాగా తెలిసి మీకు గురువుని వాళ్ళ అయి ఉండాలి ఎవరైనా కూడా. ఎవరు పడితే వాళ్ళైతే మాత్రం నమ్మకండి, చాలా ఇబ్బందులు ఉంటాయి. ప్రతిదీ సోషల్ మీడియాలో చెప్పేది కాదు. మీకు చక్కగా అర్థమైందని, ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.